Hi everyone, welcome to Sri Lahari Collections. ఈ వీడియోలో వచ్చి మొత్తం మీకు పార్టీ వేర్ కలెక్షన్ ఉంటుంది, వెరీ రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. సో నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేయగానే బెల్ బటన్ క్లిక్ చేసి తర్వాత ఆల్ అని ప్రెస్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ వచ్చేసి మనకి మిడిల్లో ఎలిఫెంట్ వచ్చింది. అండ్ ఇక్కడ టూ పికాక్స్ వచ్చి కింద లక్ష్మీ అమ్మవారి కాసులు అనేవి వచ్చాయి. అండ్ కింద పర్ల్స్ వచ్చాయి. సో పెండెంట్ మొత్తం మీరు స్టోనింగ్ చూడొచ్చు, ఎంత మంచిగా షైన్ ఉందో, చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి big size ruby stone and ఇక్కడ కూడా పికాక్స్ అనేది వచ్చింది. అండ్ నెక్స్ట్ సెట్ అంతా కూడా మనకి పికాక్స్, లక్ష్మీ అమ్మవారి కాసులు and white and green stones వచ్చినాయి, చాలా బాగుంది. అండ్ పికాక్ I ప్లేస్లో మనకి రూబీ స్టోన్ అనేది వచ్చింది. సో బ్యాక్ కూడా ఫినిషింగ్ చూడండి, ఓకేనా. సో ఇది మీకు లెంత్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఇంచెస్ అలా వస్తుంది, అంతే. Twenty inches or nineteen twenty inches వస్తుంది. సో ఇంకొంచెం కిందకి పెట్టుకొని మనం షార్ట్ హారం లాగా, నెక్లెస్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. సో ఇయర్ టాప్స్ వచ్చి ఇలా వస్తాయి. స్టడ్ ప్లేస్లో మనకి ruby stone and white stones వస్తాయి. మనకి ఇక్కడ పెండెంట్ ఏదైతే ఉందో సేమ్ ప్యాటర్న్లో మనకి ఇయర్ టాప్స్ అనేది ఇచ్చారు, చూడొచ్చు. మనకి ఇక్కడ ఎలిఫెంట్ అండ్ ఇక్కడ పికాక్స్, కింద లక్ష్మీ అమ్మవారి కాసులు అండ్ కింద పర్ల్స్. సో బ్యాక్ మీకు పుషర్ బ్యాక్ వస్తుంది, ఓకేనా. ప్రతి నెక్ సెట్ కూడా బ్యాక్ చైన్ వస్తుందండి. బ్యాక్ చైన్కి ఎటువంటి పేమెంట్ చేయక్కర్లా. మన ఛానల్లో back chain free, shipping free. Okay, so దీని ప్రైస్ వచ్చి మీకు eight double nine free shipping. Pricing అనేది లెస్ చేసి ఇచ్చేస్తున్నానండి. యాక్చువల్గా ఈ ప్రైస్ కాదు, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. Just eight double nine free shipping. So కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి డబల్ లేయర్ నెక్ సెట్, ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకి ఇది సీజెడ్ ప్యాటర్న్లో మొత్తం ఏడీ స్టోన్స్ వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ స్క్వేర్ షేప్లో రూబీ స్టోన్ అనేది వస్తుంది. టూ లైన్స్ ఏడీ స్టోన్స్ వస్తాయి. అండ్ ఇక్కడ మరి చూసినట్టయితే ruby stones and white stone, ఇక్కడ మొత్తం వైట్ అండ్ గ్రీన్లో మిడిల్లో గ్రీన్ ఫ్లవర్ అండ్ చుట్టూ వైట్ అండ్ గ్రీన్ స్టోన్స్తో ఫ్లవర్స్ అనేది వచ్చింది. అండ్ ఇది మొత్తం కూడా మనకి సెవెన్ స్టోన్స్ ఫ్లవర్స్ అనేది వచ్చింది. చాలా చిన్న స్టోన్స్ అండి, చాలా బాగుంది ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ. అండ్ షోల్డర్ దగ్గర కూడా మనకి టూ గ్రీన్ కలర్ స్టోన్స్ అనేది వచ్చింది బ్రోచెస్ లాగా. చూడండి, ఎండింగ్ వరకు మనకి ఫ్లవర్స్ కానీ స్టోనింగ్ కానీ చూడండి ఎంత బాగుందో. అండ్ బ్యాక్ కూడా ఫినిషింగ్ చూడండి. ఓకే, మనకి బ్యాక్ చైన్ అనేది వస్తుంది. ఇదిగోండి, లుకింగ్ వైజ్ ఇలా ఉంటుంది, కంప్లీట్ పార్టీ వేర్. సో ఇది ఒక్కటి వేర్ చేస్తాక ఇంకేమీ అక్కర్లేదు, చాలా బాగుంటుంది, గ్రాండ్గా కూడా ఉంటుంది. అండ్ ఇయర్ టాప్స్ వచ్చి ఇలా వస్తాయి. స్టడ్ ప్లేస్లో గ్రీన్ కలర్ స్టోన్ అండ్ ఇక్కడ వైట్ స్టోనింగ్ ఫ్లవర్స్, ఇక్కడ రూబీ అండ్ పుషర్ బ్యాక్ కూడా దీనికి మిడిల్లో వచ్చింది. ఓకే, సో ఇది వచ్చి జస్ట్ మీకు seven double nine free shipping, seven double nine free shipping. So కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్ షార్ట్ హారం అండి. లాంగ్ రాదు, షార్ట్ హారం వస్తుంది. లక్ష్మీ అమ్మవారి హారం మనకి సైడ్ చక్కగా పర్ల్స్ అనేది ఎక్కువ వచ్చి చాలా బాగుంటుంది. అండ్ కింద మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చి పెండెంట్కి ఇక్కడ అంతా కూడా మీరు చియర్ క్లియర్గా చూసినట్టయితే white, ruby, green, so multi కలర్లో స్టోన్స్ అనేది వస్తాయి. అండ్ కింద పర్ల్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా లక్ష్మీ అమ్మవారు అండ్ రూబీ స్టోన్తో ఫ్లవర్ అండ్ గ్రీన్ స్టోన్తో ఫ్లవర్ అనేది వచ్చింది. చాలా బాగుంది. సైడ్ మొత్తం మనకి ఇట్లాగా పర్ల్స్ అనేవి ఇచ్చారు, చిన్న సైజు. సో ఎండింగ్లో కూడా మనకి ఇలా ఫ్లవర్స్ వచ్చింది. అండ్ క్వాలిటీ ఫినిషింగ్ కూడా మీరు క్లియర్గా చూడొచ్చు ఎలా ఉంది అనేది. అండ్ బ్యాక్ కూడా చూడండి, ఓకేనా. సో ఇయర్ టాప్స్ వచ్చి ఇలా వస్తాయి. స్టడ్ ప్లేస్లో మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చారు. కింద రూబీ స్టోన్స్తో ఇట్లా ఫ్లవర్ డిజైన్ లాగా హ్యాంగ్ అయింది. సో బ్యాక్ మీకు పుషర్ బ్యాక్ వస్తుంది. ఓకే, ఇలా వస్తుంది లుకింగ్ వైజ్. యాక్చువల్గా ఇది థౌజండ్ అబోవ్ది, eleven double nine or something, but today నేను ఇచ్చే ఆఫర్ మీకు just triple nine free shipping, triple nine free shipping. So కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు విక్టోరియన్ మెహందీ పాలిష్లో కంప్లీట్ గ్రాండ్ సెట్. చాలా అంటే చాలా గ్రాండ్గా పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. క్వాలిటీ అండ్ ఫినిషింగ్ కూడా మీరు క్లియర్గా చూడొచ్చు. ఇదిగోండి, మనకి ఎమరాల్డ్ స్టోన్ వస్తుంది, బిగ్ సైజు. ఇదంతా కూడా మనకి అంకట్ స్టోన్స్ వస్తాయి. అండ్ కింద కూడా మనకి అంకట్ స్టోన్స్ వచ్చి ఇక్కడ డ్రాప్ షేప్లో ఎమరాల్డ్ స్టోన్ వస్తుంది. And rice pearls, Mona Lisa beads అనేవి వస్తాయి. రైస్ పర్ల్స్ క్వాలిటీ కూడా చూడండి ఎలా ఉందో. అండ్ ఇదంతా కూడా మనకి చూడండి స్టోనింగ్ మొత్తం కూడా ఒకటేమో ఓవెల్ షేప్ అండ్ ఇంకొకటి ట్రయాంగిల్ లాగా డిఫరెంట్ షేప్ అనేది వచ్చింది. అండ్ బ్యాక్ చైన్ వస్తుంది. సో బ్యాక్ కూడా చూడండి మెహందీ పాలిష్. అండ్ పెండెంట్ ఒక్కటే చూడండి, ఇదిగోండి నా ఫోర్ ఫింగర్స్ మీద పెట్టాను పెండెంట్ లెంత్ అనేది మీకు ఐడియా కోసం. ఓకే, సో ఇలా వస్తుంది. అండ్ ఇయర్ టాప్స్ చాలా హెవీగా వస్తాయి, చాలా బాగుంటాయి చూడండి. స్టడ్ ప్లేస్లో డ్రాప్ షేప్ వచ్చింది. అండ్ ఇక్కడ మనకి సర్కిల్ లాగా వచ్చి ఇక్కడ స్క్వేర్ షేప్ వచ్చింది. అండ్ కింద rice pearls and Mona Lisa beads, bottle green colour and pusher back కూడా మిడిల్లోకి వచ్చింది, కంప్లీట్ మిడిల్లో. సో చాలా బాగుంటుంది ఇలా వస్తే వేర్ చేసినప్పుడు. ఓకే, ఇది వచ్చి మీకు బాటిల్ గ్రీన్ కలర్. ఓకేనా, బాటిల్ గ్రీన్ కలర్. సో దీని ప్రైస్ వచ్చి మీకు టెన్ డబల్ నైన్ అండి, ten double nine free shipping. So కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ వాల్యుబుల్ కన్నా కూడా ఇంకా ఎక్కువే ఉంటుంది. కొన్ని ఛానల్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండొచ్చు, బట్ నేను పది తొంభై తొమ్మిదికి ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నా, విత్ బ్యాక్ చైన్ కూడా వస్తుంది. ఓకేనా? సో ఇందులో అవైలబుల్ ఉన్న కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చి మీకు బాటిల్ గ్రీన్ అండ్ నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ కలర్. ఎక్సలెంట్గా ఉంది చూడండి, బేబీ పింక్ కలర్ చాలా బాగుంది. క్వాలిటీ ఫినిషింగ్ క్లియర్గా చూడండి, స్టోనింగ్ కానీ ఫినిషింగ్ కానీ మొత్తం కూడా చాలా క్లియర్గా తెలుస్తుంది కదా, చాలా బాగుంది. మనకి వెస్ట్రన్ వేర్ కానీ శారీస్ కానీ అన్నిటికీ చాలా బాగుంటుంది. సో ఇయర్ టాప్స్ కూడా మనకి త్రీ ఇంచెస్ వరకు వచ్చినాయి అండి, చాలా బాగుంది. ఓకేనా? So ten double nine free shipping. ఇది వచ్చి మీకు baby pink colour. Okay, so ఇందులో మనకి నెక్స్ట్ వచ్చి రూబీ కలర్ ఉంది, సో అది కూడా చూపిస్తాను. ఓకే, నెక్స్ట్ వచ్చి ఇది రూబీ షేడ్, ఎక్సలెంట్గా ఉంది చూడండి. స్టోనింగ్ కానీ క్వాలిటీ కానీ క్లియర్గా చూపిస్తున్నాను. చాలా బాగుంది pattern. And ear tops quality కూడా చూసుకోండి. ఓకే, పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ విక్టోరియన్ మెహందీ పాలిష్లోనే ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇది కూడా. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ వస్తుంది చూడండి. ఇది మనకి ఒక చాంద్బాలి ప్యాటర్న్ లాగా డిఫరెంట్గా ఇచ్చారు. అండ్ పికాక్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. అసలు కింద ఎక్కడ మీకు గోల్డ్ కలర్ ప్యాటర్న్ అనేది కనబడకుండా స్టోనింగ్ చూడండి ఎలా ఇచ్చారు. అండ్ గుట్టపూసలు and red colour Mona Lisa beads అనేవి వస్తాయి. అండ్ ఇదంతా కూడా మీరు చూసినట్టయితే మిడిల్లో పికాక్స్ చూడండి, ఇక్కడేమో ఇట్లా కిందకు వచ్చినాయి అండ్ ఇక్కడ ఇలా ఇచ్చారు. చాలా డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుంది. అండ్ స్టోనింగ్ షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. Complete party wear and back side mehndi polish కూడా చూడండి. ఫినిషింగ్ చూసారా ఎంత బాగుందో. అండ్ చాలా ఫ్లెక్సిబుల్గా ఉందండి, స్టిఫీగా ఏం లేదు.
ఓకే, సో ఇయర్ టాప్స్ వచ్చి మనకి స్టార్ట్ ప్లేస్లో ఇట్లా సర్కిల్లో ఫ్లవర్ లాగా ఇచ్చారు. అండ్ మిడిల్లో పికాక్స్ అండ్ కింద మనకి ఇట్లా ఇక్కడ రూబీ కలర్ స్టోన్ అనేది డ్రాప్ చే హ్యాంగ్ చేశారు. అండ్ ఇక్కడ మోనాలిసా బీడ్స్ అండ్ గుట్టపూసలు. సో బ్యాక్ ఇది కూడా మీకు పుషర్ బ్యాక్ మిడిల్లో వచ్చింది. సో క్వాలిటీ అండ్ ఫినిషింగ్ కూడా చూడండి ఎలా ఉందో. ఓకే, సో ఇది వచ్చి మీకు price just nine fifty free shipping అండి. Nine fifty rupees free shipping. So కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, ఇందులో అవైలబుల్ ఉన్న కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చి మీకు రెడ్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. చాలా బాగుంది. ఇది పిస్తా గ్రీన్ కూడా కాదు, సీ గ్రీన్ వస్తుంది. సారీ, సీ గ్రీన్ కలర్ వస్తుంది. చాలా బాగుంది చూడండి. అండ్ ప్యాటర్న్ అండ్ ఫినిషింగ్ ఇది మనకి మంచి డైమండ్ ఫినిషింగ్ వచ్చింది. డైమండ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇది ఒక్కటే వేర్ చేస్తే సరిపోద్దండి, కంప్లీట్ పార్టీ వేర్ అనేది. సో అకేషన్కి నెక్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ఓకే, అండ్ ఇయర్ టాప్స్ కూడా చూడండి. Okay, just nine fifty free shipping. And ఇందులో next bottle green colour. Okay, bottle green colour ఎంత బాగుందో చూడండి. అండ్ స్టోన్స్ మట్టుకు భలే షైన్ అవుతున్నాయి. సో నైట్ టైం వేసుకుంటే మటుకు ఆ లైటింగ్స్లో ఇంకా బ్రైట్గా ఉంటుందండి. ఓకే, అండ్ ఇయర్ టాప్స్ కూడా చూడొచ్చు మీరు. Just nine fifty free shipping. So కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, టుడే కలెక్షన్ అయితే ఇంతేనండి. నా కలెక్షన్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక థర్టీ లైక్స్ అనేది వస్తే ఈ బ్యూటిఫుల్ జుమ్కాస్ అనేది గివ్ అవేగా ఇస్తానండి. అది కూడా మీకు చిట్టీస్ తీసి so long short video post చేస్తాను. ఓకేనా? లేదు అంటే నెక్స్ట్ లైవ్లో సారీ నెక్స్ట్ వీడియోలో మీకు ఇది పోస్ట్ చేస్తాను. సో చిట్టీస్ తీసి లైవ్ మనకి వీడియో స్టార్టింగ్లో ఫస్ట్ గివ్ అవే తీస్తాను, తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను. ఓకేనా? సో ఈ జుమ్కాస్ వచ్చి మీకు ఎవరైనా పర్చేస్ చేయాలి అంటే just two eighty rupees free shipping అండి. సో ఈ జుమ్కాస్ మీకు గివ్ అవే కింద ఇచ్చేస్తున్నాను. So multi colour stoning and కింద మనకి ఆనియన్ కలర్ స్పిన్నల్స్ అనేది వస్తుంది. బ్యాక్ పుషర్ బ్యాక్ వస్తాయి. చూడండి ఎంత బాగుందో. సో ఇది బ్యూటిఫుల్ గివ్ అవే ఈ వీడియోకి జస్ట్ థర్టీ లైక్స్.
ఓకేనా? అండ్ లైక్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. సో లైక్ చేసి మీకు ఈ వీడియోలో ఏది నచ్చింది, ఏది రీజనబుల్ అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఓకేనా? Thank you so much అండి అందరికీ. బాయ్.